Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లులో చిట్టీల వ్యాపారం పేరుతో కోటి 60 లక్షలు టోకరా పెట్టిన మహిళ పల్లపు ప్రమీల. గత కొద్ది సంవత్సరాలుగా చుట్టుపక్కల వారు, పరిచయం ఉన్న వ్యక్తులతో చిట్టీల వ్యాపారం చేస్తూ నమ్మకంగా తిరిగి కొంత ఇవ్వటంతో భారీగా ఆమెకు నగదు ఇచ్చిన బాధితులు. 2 నెలల క్రితం రాత్రికి రాత్రే ప్రమీల ఊరు వదిలి ఊడయించడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు. నేడు జగ్గయ్యపేట కోర్టులో ప్రమీల లొంగిపోవడానికి ప్రయత్నిస్తుండగా సమాచారం తెలుసుకొని కోర్టు వద్దకు చేరుకున్న బాధితులు. ప్రమీలను నమ్మి మోసపోయామని, తమను ఆదుకోవాలంటూ వేడుకుంటున్న బాధితులు.
ఓకేనా? చిల్లకల్లండి మాది. పల్లపు ప్రమీళ వేలాద్రి రోడ్లో చీట్లు వేసింది. ఫస్ట్ నుంచి 50,000, 50,000 నుంచి లక్ష రూపాయలు, లక్ష నుంచి 2 లక్షల వరకు వేసి, ఇప్పుడు 5 లక్షలు, 6 లక్షలు అని వేసి, దాన్ని 20 మంది సభ్యులు అని చెప్పి నెలకి ఇంత కట్టేటట్టు ఒక్కొక్కరు 20 లక్షలు, 30 లక్షలు కట్టారండి. 48 మంది, 48, 49 మంది సభ్యులు ఉన్నారు ఇందులో. ఆ సభ్యులు కట్టిన అమౌంట్ కోటి 57 లక్షలు. ఒక్కళ్ళకి కూడా రూపాయి ఇవ్వలేదు. ప్లస్ అవి పోంగా ఒక అతను, ఒక చిన్న పిల్లోడు, ఎలక్ట్రీషియన్ చేసే పిల్లోడు, పి శంకరు అబ్బాయి, కరెంటు బాగు చేసే అతను, అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. చెట్టు కూరేసుకొని చనిపోయిండు. సీట్లేసి ఇల్లు కట్టుకోవాలని వాళ్ళు చిన్న పిల్లలు అప్పుడు వచ్చారు. తల్లి తెక్కలది, తండ్రి లేడు. అదే విధంగా జనాలు అందరూ డబ్బులు కట్టుండారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళు ప్రాపర్టీ అమ్మి 3 నెలలు అయింది. 42 లక్షలు వాళ్ళ అకౌంట్ లో వేసుకొని నా ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం అని 3 నెలల నుంచి పొద్దున పూట మాట పూట స్టేషన్కి వెళ్ళి ఆత్రేయించుకొని వస్తున్నాం. పోలీసులు కూడా మాకు సహకరిస్తున్నారు. కానీ పోలీసులను కూడా వాళ్ళు లెక్క చేయట్లేదు. వాళ్ళిద్దరు ఎవరు, ఆయన పేరు పల్లపు ప్రేమిళ్ళు బుల్లియ. ఇదిగో హెల్త్ బాగోలేదు, మార్నింగ్ వస్తేనే మార్నింగ్ వస్తామంటున్నారు, ఈవినింగ్ వెళ్తేనే మార్నింగ్ అంటున్నారు, మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ అంటున్నారు. ఏ టయానికి రావట్లేదు. ప్లస్ 3 నెలల నుంచి పొద్దున పూట మాటపాటు తిరుగుతున్నాం. ఈ సీట్లకి ఏమో ఎగ్గొట్టి వెళ్ళిపోవటానికి సంవత్సరం 3 నెలలు అయింది కరెక్ట్ గా. ఇంతవరకు మాకు రూపాయి ఇవ్వలేదు. ఆ విధంగా మాకు న్యాయం జరగలేదని మేము స్టేషన్కి వెళ్తే, అక్కడ మేము నిన్న పొద్దున పూట ఫోన్ చేస్తే సాయంత్రం వస్తామా, హెల్త్ బాగోలేదన్ను. రాత్రి ఫోన్ చేస్తే పొద్దున్నే వస్తామన్నారు. ఇక్కడ కోర్టు కాడికి వచ్చి కూర్చొని ఇక్కడ లాయరమ్మ, ఆమె పేరేదో మాకు తెలియదండి. ఆ లాయర్ గారు మా మీద పిటిషన్ వేపిస్తా అంటుంది. దాన్ని బట్టి మాకు గనక ఒక్క పిటిషన్ వచ్చినా, మా అమౌంట్ రాకపోయినా, మాకు న్యాయం జరగకపోయినా, ఇక్కడ మేము అందరూ 40 మంది కూడా మందు తాగటం, పెట్రోల్ పోస్తానైనా చచ్చిపోతాం. ఆ లాయర్ ఇంటి ముందులో పోయి చనిపోతాం. మాకు మాత్రం మీ ప్రెస్ వాళ్ళు కానీ, కోర్టు న్యాయవాదులు కానీ పోలీసులు కానీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
చిలకల గ్రామం అది. చీట్లు వేస్తున్నారు. 50లు, 60 లక్షల రూపాయలు అని వేస్తుంటే తలా ఆడవాళ్ళందరూ తలా కొద్దిగా అట్లా కట్టుకుంటూ పోతున్నారు. నెల నెల కట్టుకుంటూ పోతున్నారు. అట్లా 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు, 6 లక్షలు, 10 చీట్లు పాటలు వేసి అందరి దగ్గర మోసం చేసి కోటి 55 లక్షలు తీసి ఆఖరికి 43 లక్షల రూపాయల ఆస్తులు చూపించి ఆ 43 లక్షల ఆస్తి కూడా పంచడానికి రోజు రేపు ఇయ్యాల, రేపు ఇయ్యాల స్టేజ్ చుట్టూ మమ్మల్ని తిప్పిస్తుంది పొద్దాకల. ఇప్పుడు ఇవాళ కోర్టుకు వచ్చి కోర్టులో లేకపోయి మమ్మల్ని మాకు ఆ డబ్బులు కూడా రాకుండా ఎగనొకటానికి నూకటానికి చూస్తున్నామా, అట్లా చేస్తున్నామా.
కొద్దిగా మీరు న్యాయం చేసి మీరు చేయాలండి మీరు అంతా కలిసి.
మిత్రులందరినీ నేను సహకరిస్తున్నాను. నేను పల్ల పెమిల అన్నామని 2,50,000 క్యాష్ ఇచ్చాను, సీట్లు వేసాను. ఇది 2,50,000 నేను ఇచ్చాను.
అందరికీ చెప్పు. 1,50,000.
అలాంటిది ఇల్లు అమ్మి స్థలం ఇచ్చానని 1,50,00,000 ఎత్తుకొచ్చుకుంది. ఆమె తరపున ఒక అబ్బాయి కూడా చనిపోయాడు. ఇదిగో ఇస్తా, స్థలం ఇస్తాను, పొలం ఇస్తాను, అది అమ్ముతీస్తా, ఇది అమ్మిస్తానని పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి ముందు ఒప్పుకుంది. అలాంటిది ఇప్పుడుకొచ్చి కోర్టులో వచ్చి లొంగిపోతుంది. నా భర్తకి క్యాన్సర్ జబ్బు, మంచంలో ఉన్నాడు. నేను మణిపాలకి వెళ్తుంటే బస్సులో కింద పడ్డాను. నా ఎన్ను బస్సు దెబ్బ జరిగి నేను ఫిజియోథెరపీ చేయించుకున్నాను. నేను ఏమి లేని అనాథని. నాకు సాయం చేస్తారు. నా పేరు ఏమల బాలమ్మ. నాకు సాయం చేయండి, న్యాయం చేయండి. నా భర్త కొరకు మాకు తినటానికి ఏమీ లేదు. నేను కనసరికి ఈ రోజు మందులు కొనుక్కోవాలంటే మాకు పరిస్థితి బాగలేదు. లక్షలు లక్షలు పెట్టాను నేను. నా దగ్గర అన్నది నేను 2,50,000 క్యాష్ ఇచ్చాను ఇల్లు కట్టుకుంటుంటే.
సుమారు ఎంత కట్టాము?
చక్కని చీటీ డబ్బులు ఇవ్వాలి.
ఎంత వేశారు?
చీటీ ఇచ్చాను, నాకు గుర్తులేదు సార్ కొద్దిగా. అది చీటీ వేసాను. అందరికి న్యాయం జరిగేటట్టుగా మీరు ప్రతి ఒక్కళ్ళు, వీళ్ళు ఒక్కళ్ళకి నా తరపునే నన్ను కాదు, ఒక అమ్మాయి మాకు దగ్గర సంబంధం, ఎవరు నారాయణ అన్న వాళ్ళు, వాళ్ళ అమ్మాయి పెళ్లి, ఆ అమ్మాయి చనిపోతానంటుంది సార్. పెళ్లి దగ్గరకు వచ్చి పప్పన్నాలు తిని అన్ని అయిన టైంలో ఆ అమ్మాయి చావు బతుకుల్లో ఉంది సార్. ఆ అమ్మాయి న్యాయం చేయాలి, పెళ్లి చేయాలి. దయచేసి మీరు మీడియా వాళ్ళందరూ మాకు సహకరించండి. అది.